ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియో ద్వారా మనం ధనుసు రాశి వారి యొక్క జాతక ఫలితాల గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించి ప్రధానమైనటువంటి అంశాలు ఏమిటి? ఏప్రిల్ 21వ తేదీ సోమవారం యొక్క దిన ఫలితాలు ఈ యొక్క రాశి వారికి ఏ విధంగా ఉండబోతున్నాయి? ఈ యొక్క రాశి వారికి ఒక నిజస్వరూపం బయటపడబోతుంది. మీ యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. మీ యొక్క జీవితంలో ఎవరి యొక్క నిజస్వరూపం అనేది మీకు తెలియబోతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశి వారికి ఎటువంటి శుభ అశుభ పరిణామాలు అనేవి మీ యొక్క జీవితంలో రేపటి రోజున చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి ఏ దేవతారాధన మేలు చేస్తుంది? ఇటువంటి పూర్తి అంశాలు అన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియో ద్వారా వివరంగా తెలుసుకుందామండి. అంతకన్నా ముందు అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మా వీడియోని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారుంటే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరి జీవితంలో సమస్యలు అనేవి సర్వసాధారణం కదండి. సమస్యలు లేనటువంటి వారు అయితే ఎవరు ఉండరు. ఏదో ఒక సమస్యతో బాధపడుతూ ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెందినటువంటి వారు చాలామంది ఉండుంటారు కదా. అటువంటి వారి అందరికీ కూడా శ్రీ కోయి ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం అమ్మవారి యొక్క ఆశీస్సులతో జ్యోతిష్యం తెలపబడినండి గురువుగారు చాలా చక్కగా మనకున్నటువంటి సమస్యలకు తగినటువంటి పరిష్కారాన్ని పూజల రూపంలో కానీ పరిహార రూపంలో కానీ మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యల చిక్కుల వలయం నుండి బయటపడే విధంగా గురువుగారు అయితే మంచి పరిష్కార మార్గాన్ని చూపుతారండి. అది ఏ సమస్య అయినా కావచ్చు. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమికుల సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, అత్తకోడల సమస్యలు, కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, పెళ్లి కుదరకపోవడం, సంతానం ఆలస్యం అవడం, స్త్రీ పురుషుల వశీకరణం, చెడు ప్రయోగాలు, శత్రు సమస్యలు, ఇలా ఏ సమస్య ఉన్నా కూడా దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కార మార్గాన్ని గురువుగారు మనకు తెలియజేసి మనకున్నటువంటి సమస్యల నుండి బయటపడే విధంగా ఒక మంచి పరిష్కార మార్గాన్ని చూపుతారండి. అది కూడా ఫోన్ ద్వారానే మనకు జ్యోతిష్యం అనేది తెలుపుతారండి గురువుగారు. గురువుగారి ఫోన్ నెంబర్ వచ్చేసి 8106914282. ఒక్కసారి సంప్రదించి చూడండి. ఇక ముఖ్యంగా వివరాల్లోకి వస్తే గనుక ధనుసు రాశి అనేది రాశిచక్రంలోని 9వ రాశి. మూల నక్షత్రం 1 2 3 4 పాదాలు, పూర్వషాఢ నక్షత్రం 1 2 3 4 పాదాలు, ఉత్తరాషాఢ నక్షత్రం 1 2 పాదాల్లో జన్మించిన వారు ఈ యొక్క ధనుసు రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశి అధిపతి గురువు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని గనక మనం గమనించినట్లయితే ఈ యొక్క రాశి వారు చాలా తెలివైనటువంటి వారు. చూడడానికి అందంగానే కాకుండా చూసిన వారు ప్రతి ఒక్కరూ కూడా చాలా తేజస్సు, ఆకర్షణీయమైనటువంటి తేజస్సును వీరు కలిగి ఉంటారనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఇతరులు వీరిని చూడంగానే వారి యొక్క కష్టాలను వీరితో పంచుకోగలరు అనేటువంటి స్వభావాన్ని వీరిలో కలిగింపజేసేలా వీరి యొక్క ప్రవర్తన తీరు అనేది ఉంటుంది. ఈ యొక్క రాశివారు మిత్రతత్వాన్ని కోరుకుంటారు. ప్రతి విషయాన్ని కూడా చాకచక్యంగా ఆలోచించి తెలివిగా చాలా చక్కగా నిర్ణయాలను తీసుకోగలుగుతారు. ఈ యొక్క రాశివారు చాలా ప్రశాంతంగా ఉంటూ చాలా సౌమ్య స్వభావాన్ని కలిగి ఉంటారనే చెప్పుకోవాలి. ఈ యొక్క రాశిలో జన్మించినటువంటి వ్యక్తులు చాలా చాకచక్యంగా ఆలోచిస్తూ ఏ విషయాన్ని అయినా చాలా చురుకుగా తీసుకొని దేనిలో అయినా దాన్ని విజయం సాధించగలను అనేటువంటి పోటీతత్వాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా మంచి పట్టుదల అనేది వీరికి కలిగి ఉంటుందనే చెప్పుకోవాలి. అదేవిధంగా వీరు ఎంత కఠినమైనటువంటి నిర్ణయాలను కూడా చాలా చక్కగా తీసుకుంటారు అని చెప్పుకోవాలి. దేనిలో కూడా వెనకాడరు. ఈ యొక్క రాశివారు చాలా క్రమశిక్షణగా ఉంటారు. ఈ యొక్క విషయంలో వీరి యొక్క నిర్ణయం అనేది మారదనే చెప్పుకోవాలి. అదేవిధంగా వీరు ప్రతి పనిని కూడా హృదయపూర్వకంగా స్వీకరిస్తారు. ఏదైనా ఒక పనిని చేయవలసి వస్తే కనుక వీరు ముందుంటారనే చెప్పుకోవాలి. అదేవిధంగా ఈ యొక్క రాశివారు దయాగుణాన్ని, క్షమాగుణాన్ని కలిగి ఉంటూ ప్రతి ఒక్కరికి కూడా సహాయపడాలి అనేటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. ఎవరైనా కానీ వీరిని విశ్వసిస్తే కనుక వారు వీరి నుండి మంచి ఫలితాలను అయితే ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. వీరికి నచ్చినటువంటి వారు ఎవరైనా వీరికి అపరోధం కలిగించినా కూడా క్షమించేటటువంటి గుణం వీరికి ఉంటుంది. కానీ వీరి యొక్క అభిప్రాయాలను మార్చడం ఎవరి త్వరం కాదు అని చెప్పుకోవాలి. వీరంతటికి వీరు మార్చుకొని మారితే తప్ప ఎవరూ కూడా వీరి యొక్క అభిప్రాయాలను అస్సలు మార్చలేరు. అదేవిధంగా వీరి యొక్క మాట తీరు, వీరి యొక్క స్వభావం అనేది చాలా మృదువుగా ఉంటుంది. అదేవిధంగా వీరు ఇతరులతో కలిసి వీరి యొక్క పనిని చాకచక్యంగా, సమర్థనీయంగా సద్వినియోగం చేసుకుని ఆ యొక్క సమయాన్ని అనేది చాలా చక్కగా ఆ యొక్క పనిలో మంచి విజయాన్ని సాధించుకుంటారు. అంటే వీరికి మంచి కార్యాచరణ శక్తి అనేది ఉంటుంది. అదేవిధంగా కార్యదీక్షతను, కార్యదక్షతను కలిగి ఉంటారు. అంటే వీరు అనుకున్నది సాధించే వరకు పట్టు విడవని మనస్తత్వం వీరిదని చెప్పుకోవాలి. ఈ యొక్క రాశివారు అందరినీ కూడా సమానంగా చూస్తూ ఉంటారు. దీనిలో వీరిది ఒక గొప్ప లక్షణము ఇదని చెప్పుకోవాలి. అదేవిధంగా వీరికి సహనం అనేది చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. అందరికీ నచ్చే విధంగా వీరి యొక్క ప్రవర్తన అనేది ఉంటుంది. ఎలాంటి చికాకులు ఉన్నా వారి అంతా వారే పడతారు, కానీ ఆ యొక్క చికాకులు అనేవి ఎదుటి వారిపైన చూపించరు. వీరి యొక్క స్నేహితులు కానీ, వీరి యొక్క బంధుమిత్రుల్లో కానీ, లేదంటే వీరికి కొంతమేర పరిచయమైనటువంటి వ్యక్తులైనా కానీ కష్టాల్లో ఉన్నారంటే చాలు వారికి వీరు వెన్నంటే నిలబడి వారికి మనోధైర్యాన్ని ఖచ్చితంగా ఇస్తారు. కానీ ఆ పరిస్థితుల నుండి పారిపోనటువంటి మనస్తత్వం వీరిదనే చెప్పుకోవాలి. అదేవిధంగా వీరికి వీరి యొక్క జీవితంలో ఎవరైనా కానీ ఒక చిన్నపాటి సాయం చేసినా కానీ వారిని మాత్రం వీరు జీవితాంతము కూడా గుర్తుపెట్టుకుంటారు. ఎప్పుడూ కూడా ఎవరికి కూడా మోసం చేద్దాము, ఇలా చేద్దాం, అలా చేద్దాం అనేటువంటి ఆలోచనలు వీరికి ఎప్పుడూ కూడా ఉండవనే చెప్పుకోవాలి. అదేవిధంగా వీరు ఎవరి చేతిలోనూ కూడా మోసపోరు. వీరిని మోసం చేయడం ఎవరి వల్ల కాదు అనే చెప్పాలి. వీరికి స్నేహపూర్వకంగా వీరిని గౌరవించే వారి పట్ల ఎంతో విధేయతను కలిగి ఉంటారు ఈ యొక్క రాశివారు. ఎవరైనా ఆపదలో ఉంటే వీరు మాత్రం ఖచ్చితంగా వారికి సహాయం అనేది అందించే తీరుతారు. ఎందుకంటే వీరికి దానగుణం, దయగుణాలు అనేవి ఎక్కువగా ఉంటాయి కాబట్టి. ఇక ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఏప్రిల్ 21వ తేదీ సోమవారం యొక్క దినఫలితాలు ఈ యొక్క రాశి వారికి మనం చూసినట్లయితే, మీతో ఎంతో సన్నిహితంగా ఉంటూ మిమ్మల్ని నమ్మించి మోసం చేసేటువంటి వ్యక్తుల యొక్క జీవిత స్వభావాలు అనేవి ఈరోజు మీకు వారి యొక్క నిజస్వరూపాలు అనేవి ఈరోజు మీకు మీ యొక్క దినఫలితాల ప్రకారం బయటపడబోతున్నాయి. వారు ఎవరైనా కావచ్చు, మీరు ఉద్యోగం చేసేటువంటి పరిసరాల్లో కావచ్చు, లేదంటే మీ యొక్క సహోద్యోగులు కావచ్చు, లేదంటే మీ యొక్క వ్యాపార భాగస్వాములు కావచ్చు, లేదంటే మీ యొక్క బంధుమిత్రుల్లో కావచ్చు, లేదంటే మీ యొక్క చుట్టూ ఉన్నటువంటి వ్యక్తుల్లో కావచ్చండి. వారు మీ ముందులు ఒకలా నటిస్తూ మీ వెనకాల మాత్రం మీ గురించి చెడుగా ప్రచారం అనేది చేస్తూ ఉంటారు. వారి యొక్క నిజస్వరూపాలు అనేవి మీకు తెలియక వారిని గుడ్డిగా నమ్మేస్తూ చాలా రోజుల నుండి మీ యొక్క వ్యక్తిగత విషయాలను కూడా, అంటే మీ యొక్క పర్సనల్ విషయాలను అన్నీ కూడా వారితో షేర్ చేసుకుంటూ వస్తున్నారు. దీన్ని చూసి మీరు అయితే ఖచ్చితంగా ఆశ్చర్యపోత తప్పదు. వారి యొక్క ప్రవర్తన నా దగ్గర ఈ విధంగా ఉందా అనేసి మీరే ఆశ్చర్యపోక తప్పదు. అంటే హవాక్ అవుతారంటారు కదండి, ఆ విధంగా మీ యొక్క జీవితంలో ఈ సంఘటన అనేది చోటు చేసుకోబోతుంది. అదేవిధంగా ఈ యొక్క రాశివారు చాలా కాలంగా ఒక పెద్ద సమస్యనైతే ఎదుర్కొంటూ వస్తున్నారు. దానికి తగినటువంటి ఒక మంచి పరిష్కారం అనేది ఈరోజు మీ యొక్క దినఫలితాల ప్రకారం మీరైతే తెలియపరచుకోబోతున్నారండి. ఇక అదేవిధంగా మీ యొక్క వృత్తిరీత్యా ఒక కీలకమైనటువంటి నిర్ణయాన్ని అయితే మీరు ఈరోజు తీసుకోబోతున్నారు. లేదంటే మీ యొక్క వ్యాపారానికి సంబంధించి కానీ, వ్యాపార మెరుగుదలకు సంబంధించి కానీ, మీ యొక్క ఆర్థిక పరిస్థితులు మెరుగుపడడానికి కానీ, ఈ అటువంటి రీత్యా కూడా ఒక మెరుగైనటువంటి ఒక ఆలోచనలు అయితే మీరు ఈరోజు చేయబోతున్నారు. ఇక ఎవరైతే నూతనంగా ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో అటువంటి వారికి అందరికీ కూడా ఇది చాలా అనుకూలమైనటువంటి ఒక సమయం అనే చెప్పుకోవాలి. అంటే మీకు ఒక మంచి అవకాశం అనేది దక్కబోతుంది. ఈ విధంగా ఈరోజు మీ దిన ఫలితాల ప్రకారం కొన్ని అనుకూల, కొన్ని సానుకూల ప్రభావాలు అనేవి ఈరోజు మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. అదేవిధంగా మీ యొక్క ప్రతికూల అంశాలను అనుకూలంగా మార్చుకోవడానికి శివారాధన తప్పనిసరిగా చేసుకోండి. శివనామ స్మరణ మాత్రం మీరు అస్సలు మరవకండి. అదేవిధంగా హనుమాన్ చాలీసా పఠించండి. మీకు ఉన్నంతలో పేదలకు, వృద్ధులకు దాన ధర్మాలు చేయండి. అపారమైనటువంటి పుణ్య ఫలితాన్ని ఖచ్చితంగా పొందుకోగలుగుతారు. ఎవరైతే శని దోషాలతో, గ్రహ దోషాలతో బాధపడుతూ ఉన్నారో వారు ఖచ్చితంగా నువ్వులు దానం అనేది చేయండి. శనివారం రోజు నువ్వుల దానం చేస్తే కనుక మీకు ఖచ్చితంగా శుభ ఫలితాలు అయితే మీరు పొందుకోగలుగుతారు. మీ యొక్క ఆర్థిక స్థితి అనేది మీకు గోచరిస్తుంది. ఆ యొక్క పరమశివుడు బోలాశంకరుడు కనుక, ఆయన అభిషేక ప్రియుడు కనుక మీకు కుదిరినటువంటి నెలలో ఒక్క వారమైనా కానీ, ఒక్క సోమవారం అయినా కానీ శివునికి అభిషేకం చేయించుకోండి. ఖచ్చితంగా మీ కోరికలు అనేవి నెరవేరుతాయి. ఇక ఈ యొక్క రాశి వారికి మొత్తం ఓవరాల్గా చూసినట్లయితే కనుక అన్ని విధాలుగా మీకు అంతా కూడా శుభసూచకంగా ఉందండి. ఎటువంటి ఒడిదుడుకులు, ఆటంకాలు లేకుండా రేపటి రోజు మీకు అంతా కూడా చక్కగా సాగిపోతుంది. సో చూసారు కదండి, ఈ యొక్క రాశి వారికి రేపటి రోజు ఎటువంటి ప్రతికూల, ఎటువంటి అనుకూల అంశాలు అనేవి మీ యొక్క జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి అనేది. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.